పదిహేను వేల రూపాయల పెన్షన్ అందుకుంటున్న నలభై ఆరు మంది లబ్ధిదారులకు రెండు రోజులుగా వైద్య పరీక్షలు నిర్వహించి నివేదికను ప్రభుత్వానికి అందజేయనున్నట్లు పెన్షన్ల తనిఖీ ప్రత్యేక వైద్యులు డాక్టర్ విజయ్, డాక్టర్ శ్రీహర్ష తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులను వైద్యాధికారుల బృందం ప్రభుత్వ ఆదేశాల మేరకు తనిఖీ నిర్వహించారు. కంభం ప్రాథమిక వైద్యశాల ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ విజయ్, పామూరు ప్రభుత్వ వైద్యశాల వైద్యులు డాక్టర్ శ్రీహర్ష ఆధ్వర్యంలో పెన్షన్ లబ్ధిదారులకు పరీక్షలు నిర్వహించారు. వారి వెంట కొమరోలు ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్ పాల్గొన్నారు. కొమరోలు మండలంలో మొత్తం పదిహేను వేల రూపాయలు పింఛన్ తీసుకునే వారు నలభై ఆరు మంది ఉండగా మంగళవారం నాడు ఇరవై ఏడు మందికి వైద్య పరీక్షలు, మెడికల్ సర్టిఫికెట్లను పరిశీలించారు. తిరిగి ఈ రోజు పంతొమ్మిది మందికి పేద పంచాయతీలలో వారి వారి ఇళ్ల మధ్యకి వెళ్లి పరీక్షలు నిర్వహించారు. మంచానికి పరిమితమై నడవలేని స్థితిలో ఉన్న వారికి వారి గత మెడికల్ రిపోర్టులను, ఎక్స్రేలను, వారు వాడుతున్న మందులను, వారికి ఉన్న సమస్యలను పరీక్షలు చేసి తెలుసుకున్నారు. అక్కడికక్కడే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా ఆన్లైన్లో రిపోర్టును పొందుపరుస్తున్నారు. ఈ సందర్భంగా పెన్షన్ తనిఖీ ప్రత్యేక వైద్యులు డాక్టర్ విజయ్, డాక్టర్ శ్రీహర్షలు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు, పై అధికారుల సూచనల మేరకు కొమరోలు మండలంలో మంగళవారం, బుధవారం రెండు రోజుల పాటు వివిధ పంచాయతీలలో, వివిధ గ్రామాల్లో ఈ వైద్య పరీక్షలు నిర్వహించామని, ఇందులో నలభై ఆరు మంది పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి వైద్య పరీక్షలు చేసి వారి వైద్య సర్టిఫికెట్లను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందని, వీరికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా నివేదిక ప్రభుత్వానికి అందజేయనున్నట్లు వారు తెలిపారు. రెండు రోజుల పాటు గ్రామాల్లో ఏ రోజుకు ఆ రోజు ఎంతమందికి వైద్య పరీక్షలు చేసింది వెంటనే ఆన్లైన్లో కూడా చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, digital assistant Sameer, welfare assistant Shakil, మహిళా పోలీస్ శ్రీలత, వైద్య సూపర్వైజర్ ఆవులయ్య, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.